Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 7వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమోటా ధరలు, అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా మదనపల్లి విషయానికి వస్తే, ఇక్కడ స్టాక్ చూసుకుంటే మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమై భాగ్యలక్ష్మి లైను, అలాగే సిఎంహెచ్ టీవీఎస్ లైను, ఈ ఎంఎస్ఆర్ ఎస్పీజే ఎస్ఎల్ఎన్, ఇక్కడ ఈ లైన్ చుట్టుపక్కల ఏ పక్క చూసుకున్నా కూడా ఇంచుమించుగా నిన్నటికంటే కొద్దిగా స్వల్పంగా ఒక 10-15% వరకు అయితే దిగుమతి పెరిగింది. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ కూడా ధరలు పెరిగాయి, దిగుమతి కూడా పెరిగింది. ఇక ధరలు చూసుకుంటే 190 రూపాయలు అయితే ఒక ఐటమ్ సూపర్ టాప్ అయితే పడడం జరిగింది కలికిరిలో. నిన్న చూసుకుంటే 140 రూపాయలు, ఈరోజు 190 రూపాయలు అయితే కలికిరిలో టాప్ రేట్ పడింది. ఇక క్వాలిటీలు ఉంటే 100, 110, 120, ఇలాగా 150, 60, 70 వరకు అయితే క్వాలిటీలు అయితే పడడం జరిగాయి. ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలన్నీ 70, 80, 90 ఈ రేట్లు అయితే పడడం జరిగాయి. ఈ మిక్సింగ్ కాయలు, పొడికాయలు ఇవన్నీ 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు అయితే ఈ రేట్లు అయితే పడడం జరిగింది. ఈరోజు కలికిరిలో ధర పెరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.